ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
కడప అండి.
కడప. లాస్ట్ టైం కూడా వచ్చారు కదా?
అవునండి, వచ్చాము.
ఎలా ఉంది లాస్ట్ టైం సేల్స్ కి ఈసారి సేల్స్ కి?
అంటే ఇంకా తెలియలేదు, ఇంకా 2 రోజులు పోతే తెలుస్తుంది. 2 డేస్.
ఈసారి ముందుగా స్టార్ట్ అయినట్టుంది కదా?
స్టార్ట్ అయింది, ఇంకా జనాలు ఏం రాలేదు. జనాలు వస్తే ఇంకా జరుగుతుంది.
ఎట్లా అమ్ముతున్నారు బూందీ ఇదంతా ఎట్లా అమ్ముతున్నారు రేట్స్ ఎట్లా ఉన్నాయి?
200 అమ్ముతున్నామండి. 200 కేజీ.
ఒక్కొక్క కేజీ కేజీ 200.
కేజీ 200. అన్ని ఐటమ్స్ 200
ఓకే, 50 రూపాయలు అట్లా కూడా ఇస్తున్నారు.
ఇస్తాం.
ఓకే, ఏమేమి ఉన్నాయి మన దగ్గర స్పెషల్ స్వీట్స్ ఏమున్నాయి?
డ్రై ఫ్రూట్స్ హల్వా ఉంది.
ఏది ఇదా?
అవునండి, డ్రై ఫ్రూట్ కాజు, బాదం, అంజీర్, చెర్రీస్, ఖజూరాలు, ఎండు ద్రాక్ష అన్నీ ఉంటాయి డ్రై ఫ్రూట్స్. దాని తర్వాత కాజు హల్వా ఉంది, ఇక్కడ ఉంది చూడండి కాజు హల్వా. దాని తర్వాత నక్కలు ఉంది, బుంది స్పెషల్ అండి. ఇంకా ఖజూరం ఉంది, ఖజూరం, కాజా, సోన్ పాపిడి.
సోన్ పాపడ్ ఎప్పుడు చేశారు ఇది?
సోన్ పాపిడి కూడా ఉంది స్పెషల్. ఇది ఫ్రెష్ అండి, 2 డేస్ అయింది చేసి.